హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మళ్ళీ ఇంకొక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే గోకర్ణ మహాపుణ్యక్షేత్రం. ఆ క్షేత్రం చరిత్ర విశిష్ట గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. గోకర్ణ అంటే ఆవు చెవి, ఇది సంస్కృత పదం. గోకర్ణ పట్టణం కర్ణాటకలోని ఉత్తర కన్నడ జిల్లాలో ఉంది. గోకర్ణ క్షేత్రం చరిత్ర విశేషాల గురించి మనం తెలుసుకుందాం. దీనికోసం మనం త్రేతాయుగానికి తిరిగి వెళ్ళాల్సి ఉంటుంది. రావణాసురుడు లంకాధిపతి. అతను మరియు అతని తల్లి శివభక్తులు. రావణుడి తల్లి ప్రతిదినము శివుణ్ణి పూజించేది. అయితే ఒకసారి రావణుడు కైలాసాన్ని లంకకు తీసుకురావాలని అనుకున్నాడట. ఇందుకోసం అతను కైలాస పర్వతానికి వెళ్ళి అక్కడ తపస్సు చేయడం ప్రారంభించాడు. అతను దీర్ఘకాలం తపస్సు చేస్తాడు. అప్పుడు శివపార్వతులు రావణి ముందు కనిపించి అతని తపస్సుకు కారణం ఏమని అడిగారు. రావణుడు సమాధానమిస్తూ తాను లంకలో కైలాసాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నట్టుగా వారికి తెలియజేస్తాడు. అందుకోసం శివుడిని ఆత్మలింగాన్ని తనకు ఇవ్వమని శివుడిని కోరతాడు రావణుడు. అప్పుడు శివుడు తన ఆత్మలింగాన్ని రావణుడికి ఇచ్చి, ఈ లింగాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నేల మీద పెట్టకు. నేల మీద పెడితే అది స్థిరంగా ఉండిపోతుంది, అది బయటికి రాదు. కాబట్టి లంక వరకు తీసుకెళ్ళి అక్కడ ఉంచమని చెప్తాడు. ఆ మాటలు విన్న త్రిలోక సంచారకుడైన నారదమునికి ఈ విషయం తెలిసిపోయింది. అప్పుడు నారదుడు గణేశుని వద్దకు వెళ్ళి, రావణుడు ఆత్మలింగాన్ని లంకకు తీసుకువెళ్తున్నాడు. అతను దానిని అక్కడే ఉంచితే లంక కైలాసం అవుతుంది. అంతేకాదు, రావణుడు చాలా శక్తివంతుడవుతాడు. ఎవరూ అతన్ని ఓడించలేరు. మనకు అతనిని చూస్తూ తను వెళ్ళే మార్గంలో వెళ్ళి తనని ఆపాలి. ఆత్మలింగాన్ని నేలపై పెట్టకుండా చూడాలి అని నారదుడు గణేశునితో చెప్తాడు. గణపతి రావణుడు గోకర్ణ దగ్గర నడుస్తున్నట్లు చూసి బ్రహ్మచారి రూపంలో అక్కడికి వెళ్తాడు గణేశుడు. అది సంధ్యా సమయం అవడంతో రావణుడు సంధ్యావందనం చేయాల్సి ఉంది. కానీ అతని వద్ద ఆత్మలింగం ఉంది కదా, అతను దానిని నేల మీద ఉంచలేడు. అప్పుడు రావణుడు ఇరువైపులా ఎవరన్నా ఉన్నారేమో అని చూస్తూ ఉండగా బ్రహ్మచారి రూపంలో ఉన్న బాలకుణ్ణి అంటే గణపతిని చూస్తాడు. అప్పుడు రావణుడు ఆ అబ్బాయికి, నేను నా సంధ్యావందనం పూర్తి చేసుకోవాలి, దయచేసి అప్పటి వరకు ఆత్మలింగాన్ని పట్టుకొని ఉండు, నేల మీద అస్సలు పెట్టవద్దు, నీ చేతుల్లో మాత్రమే ఉంచండి అని చెప్తాడు. ఆ బ్రహ్మచారి అంటే గణపతి లింగాన్ని తీసుకుని రావణుడితో ఇలా అంటాడు. ఈ లింగం చాలా భారంగా ఉంది, నేను ఎక్కువ సమయం లింగాన్ని నా చేతుల్లో ఉంచుకోలేను, మీరు త్వరగా రావాలి. నేను మీ పేరును 3 సార్లు పిలుస్తాను, మీరు రాకపోతే నేలపై ఉంచుతాను అని చెప్తాడు. ఆ బ్రహ్మచారి అంటే గణపతి రావణుడు సంధ్యావందనం చేయడానికి వెళ్తాడు. సరే అని కొంచెం సేపు తర్వాత గణపతి ఓ రావణ అని పిలచడం ప్రారంభిస్తాడు. మొత్తం 3 సార్లు పిలుస్తాడు. రావణుడు రాకముందే బాలకుడు ఆత్మలింగాన్ని నేల మీద ఉంచుతాడు.
అంతే, ఆత్మలింగం భూమిలో స్థిరపడింది. రావణుడు తన బలంతో ఎంతో ప్రయత్నిస్తాడు. కానీ అతడు లింగాన్ని కదల్చేయలేకపోతాడు. రావణుడికి చాలా కోపం వచ్చి ఆ బాలుడి తలపై కొడతాడు. బాలకుడి తలపై ఒక చిన్న రంధ్రం ఏర్పడి అతడు కుబ్జుడు అవుతాడు. అయితే రావణుడు మళ్ళీ మళ్ళీ ఆత్మలింగాన్ని తొలగించడానికి ప్రయత్నిస్తాడు. కానీ అతను విజయం సాధించలేకపోతాడు. అప్పుడు రావణుడు శివుడి ముందు పరాజయాన్ని అంగీకరిస్తాడు. రావణుడు శివుడితో, నా బలం మీ ముందు ఏమీ లేదు, మీది నిజమైన బలం, మీరు మహాబలవంతులు అని చెప్తాడు. అందువల్ల ఆ లింగానికి మహాబలేశ్వర గోకర్ణ అని పేరు వచ్చింది. శివుడు ఇక్కడికి వచ్చే భక్తులకు మొదట గణపతిని దర్శనం చేయాలి, ఆ తర్వాతే ఆత్మలింగాన్ని దర్శించాలి. నేను ఇక్కడే లింగం రూపంలో ఉంటాను. ఈ స్థలం ఇక నుండి భూ కైలాసం అంటే గోకర్ణ అని ప్రసిద్ధి అవుతుంది అని అంటాడు. ఇదే గోకర్ణ చరిత్ర. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఎన్నో మీ ముందుకు తీసుకొని వస్తాను. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చితే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకొక కథతో మీ ముందుకు వస్తాను. Bye friends. మన షార్ట్ వీడియోలు కూడా ఒకసారి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.